ప్రియులారా, ఈ నెలలో జరుగుతున్న రెండు అభిషేక ఆరాధనలు, ఒకటి లక్కవరంలో, రెండు పాలకొల్లులో. దయచేసి గమనించండి, వచ్చే శుక్రవారం అనగా పన్నెండవ తేదీ లక్కవరంలో ఎంజీ గార్డెన్స్లో జరుగుతున్నటువంటి అభిషేక ఆరాధనకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే పదమూడవ తేదీ అంటే తర్వాత రోజే రెండవ శనివారం పాలకొల్లులో లయన్స్ క్లబ్లో జరుగుతున్నటువంటి అభిషేక ఆరాధన కొరకు తప్పకుండా మీరు అందరూ ఆహ్వానించబడుతున్నారు. మరొకసారి చెప్తున్నాను, లక్కవరం, రాజోలు, సఖినేటిపల్లి పరిసర గ్రామ కాపురస్తులందరికీ లక్కవరంలోను, పాలకొల్లు పరిసర ప్రాంత వారికి అందరికీ కూడా పాలకొల్లులో జరుగుతున్న అభిషేక ఆరాధనకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీ కొరకు ఆత్మీయంగా నడిపించటానికి, ముఖ్యంగా మీ సమస్యల కొరకు పట్టుదలతో ప్రార్థించటానికి మీరందరూ కూడా ఆహ్వానించబడుతున్నారు. మీ బంధువులు, మీ కుటుంబీకులు, మీ స్నేహితులు అందరూ కూడా రావటానికి ప్రయత్నించండి. ఆ, ప్రత్యేక ఏర్పాట్లు జరుగుతున్నాయి. మీ కొరకు ప్రేమ విందు ఏర్పాటు చేస్తున్నాం. ఇతర వివరాలకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.